పాపారాయుడు
చెప్పిరా.
ఏడు పోయిండు పాప ఇన్ని రోజులు?
యా హౌసింగ్లో ఆయిల్ లేకపోయారు, కొంత బాగా వీకుండారు. కొంత ఆయిల్ ఒక ఐదు లీటర్లు ఆయిల్ వేసుకొని వచ్చినాను.
హౌసింగ్ అంటే ఏంది? సరే
వెనక హౌసింగ్ బాత్రూమ్దే,
అంటే నువ్వు ఇప్పుడు బస్సులకి దానికి పోతున్నావు అని దానికి తగ్గట్టు మాత్రం.
దాన్ని మనము దానికి
మరి ఆయిల్ అంటే బ్లడ్డా ఎక్కించుకుంటావా?
బెడ్ ఎక్కించినాను.
సరే మరి నేను కొన్ని పొడుపు కథలు అడుగుతా. చాలా రోజుల నుంచి వీడియో తీ వీడియో తీ నేను వస్తా వస్తా అంటున్నాడు. ఈ అప్పు వచ్చేటానికి షూటింగ్లో ఉండవు, అందుకే పాపారాయుడు ఈరోజు పిలిపించినాను. ఇప్పుడు ఎట్లా బాగుంది హౌసింగ్ అంతా బాగుందా?
ఓ రకంగా ఉంది. క్రోన్ పిన్ తిరుగుతుంది, ఆయిల్ వేసినా కదా ఐదు లీటర్లు తిరుగుతుంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
క్రౌన్ పిన్ బాగుందా? జార ఎట్లా అంటే అటు కొట్టద్దు దబాసి.
ఏ ప్యాకింగ్ పోయిండా, ప్యాకింగ్ వేపించి ఆడికి రెండు లీక్ అవుతాను సన్నగా.
సరే నేను ఒక మూడు పొడుపు కథలు అడుగుతా, కరెక్ట్ చెప్పినావు అనుకో నీకు రెండు వేలు ఇస్తాను. ఓహో రాజుగారు ఒళ్ళంతా గెజ్జి ఏమిటండి, అది ఏంది చెప్పు. రెండు వేలు ఇస్తా మూడు కరెక్ట్ చెప్తే.
వాళ్ళంతా గెజ్జే,
ఓహో రాజుగారు ఒళ్ళంతా గెజ్జి అది ఏమిటి?
వాళ్ళంతా గెజ్జ అంటే నా దగ్గరికి వచ్చి నేను ఆకు పట్టిస్తాను కదా,
ఎవడైనా నీకు ఇప్పుడు గెజ్జికి మందేమనిలే పాపారాయుడు.
ఆ ఆకు నేను అంటిస్తా కదా.
నేనా కాదు, నేను అడిగింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
మరి పుట్టిపోతుంటే దాని గెజ్జికి నేను ఆకిస్తాను.
సరే అవన్నీ వద్దు, అది నువ్వు మందు వేస్తావా అది అనవసరం. ఓహో రాజుగారు ఒళ్ళంతా గెజ్జి అది సామెత, అది ఒక పండు, ఆ పండు పేరు చెప్పు.
సీతాఫలము
మరి అదేదో ముందే చెప్పొచ్చు కదా. హే ఒకటి గెలుచుకున్నావు, సూపర్ పాపారాయుడు కొట్టు. ఇంకా క్రౌన్ పిన్ ఆయిల్ సీల్ వేసినప్పటి నుంచి బాగా పనిచేస్తున్నట్టుంది మంచి. ఇంకోటి అడుగుతాను. ఓహో బాలమ్మ ఒళ్ళంతా ముల్లమ్మ కరకర కోస్తే కడుపంతా తీపమ్మ, అది ఏంది చెప్ప. ఇంకా రెండు చెప్పు, రెండు వేలు గెలుచుకో, అండ చేసుకో.
అంత ముళ్ళు. పనసకాయ
అన్ని కాయలు అడుగుతున్నానని నువ్వు పనసకాయ సీతాకాయ అన్ని కాయలు చెప్తాను.
ఐడియాలు వచ్చి ఐడియా కొద్దీ మన ఐడియాలు చెప్పి ఆలోచించి చెప్తాం అనమాట. అంత బిర్యానీ అంటే ఎమర్జెన్సీ ఎప్పుడైతుంది?
బాబా బాబా అందుకే పాపారాయుడు ఇన్ని రోజులు నువ్వు రాలేదనుకుంటే ఏందనుకుంటే బాగా ఏమన్నా చదివితే బుక్కులు.
యా చదువులు హౌసింగ్తో అంటే యా చదువుతావు?
అవునులే, కింద ప్రాణం పోతా అంటే పైన ఏం చదువుతాం. ఇంకా లాస్ట్ ఒకటి అడుగుతాను, కరెక్ట్ చెప్పిస్తా. తలకాయి లేనోడు ఏంటది?
తలకాయి లేనోడు,
దీనికి చెప్పు. నీ హౌసింగ్ అంతా కదిలిపోవాలా ఈసారి.
తలకాయి లేనోడు, ఇది ఒకటి రాలేదు ఈరా నాకే.
తలకాయ లేనోడు చెప్పాయా స్వామి, రెండు వేలు గెలుచుకొని పాస గుల్సా.
రెండు గెలిచినా ఇంకోటి గెలిస్తే అయిపోతుంది నాకు, రెండు వేలు వస్తాయి.
మరి
అయితే తలకాయ లేనోడు.
సరేలే నేను చెప్పన్నా. ఎండ్రగిత్త ఎండ్రగిత్త ఎండ్రగిత్త
ఎండ్రగిత్త ఎండ్రకాయ లేదు, కరెక్ట్.
అంటే ఏంది అది? మా దాని తలకాయ ఉందా? అయినా కూడా పాపారాయుడు నువ్వు ఇప్పుడు నువ్వు మా ఛానల్లో పది మంది నవ్విస్తున్నావు కనుక నువ్వు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆయిల్ సీల్ లీక్ అయ్యి హౌసింగ్ పేదల ప్రాబ్లం వచ్చి ఎన్ని బాటిల్ ఎక్కించుకుంటావు బాబా?
రెండు బాటలు ఎక్కించినాను హౌసింగ్.
రెండు బాటిల్ ఎక్కించినావు, మంచిగా తిను.
మళ్ళా రెండు బాటలు ఎక్కించి హౌసింగ్ ఆయిల్ వేసినాను, ప్యాకింగ్ కొట్టినాను.
కాదా? అగా పట్టు తీసుకో, పండగ చేసుకో.
ఇంత నోటు నేను ఖర్చు పెట్టుకోలేను, నాతో కాదు.
ఏమి
ఇంత డబ్బులే నేను ఖర్చు పెట్టేవాడేమన్నా? ఏ మందు తాగేవాడా?
మరి ఏమి అల్లా
నాకు రెండు మంది లేదు చాలు దాంట్లో.
ఈ నోటు పోదంటే రెండు వందలు అడుగుతున్నాడు పాపారాయుడు. సన్నదిలివి కాదు పాపారాయుడు.
చెప్పిరా.
సరే my dear friends, Paparayudu అయితే కొన్ని క్వశ్చన్స్ సామెతలు చెప్పేసినాడు కదా, మీకు కూడా ఒక మంచి సామెత అడుగుతాను, ఇని దాన్ని కామెంట్ రూపంలో మీరు చెప్పండి. చక్కని పాపకు చుక్కల చీర, చక్కని పాపకు చుక్కల చీర, ఈ సామెతకు ఆన్సర్ ఏదో మీరు కామెంట్లో చెప్పండి. మరీ వీడియోలో మరీ కలుద్దాం. మీ Veera with comedy shop vlogs. వీలైతే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, ఎందుకంటే రెగ్యులర్గా ఈ ఛానల్లో నేను మీతో టచ్లో ఉంటాను అనమాట. Thank you so much.